pawankalyan మూడేసి పెళ్లిళ్లు చేసుకున్నాడు అంటూ విమర్శించే వాళ్ళు సైతం ముక్కున వేలు వేసుకునే విధంగా ఆడపిల్లలు, మహిళలు, వృద్ధులు పవన్కు నీరాజనాలు పడుతున్నారు. అవునండి, ఇది నిజం. pawankalyan పేరు చెప్పి సైలెన్సర్లు తీసి గోల చేస్తూ బైక్ ర్యాలీలు చేసే కుర్రకారుని మాత్రమే ఆయన అభిమానులుగా ప్రొజెక్ట్ చేస్తూ వస్తున్న వాళ్ళకి ఇది చేదు వార్తే. పవన్ని అందరూ ఇష్టపడడానికి ప్రధాన కారణం అతనిలో ఉన్న సేవాభావం. ఎదుటి వారికి కష్టం వస్తే నేనున్నానంటూ చేయూతనిస్తాడు. సినీ పరిశ్రమలో డబ్బు సంపాదించడమే అనుకుంటే ఇప్పటికీ వేల కోట్లు సంపాదించేవాడు. మహిళల్లో పవన్కి ఎందుకంత క్రేజ్? దీనిపై తెలుసుకుందాం. నేను Shanti, welcome to Deeksha Media. పాలనాపరమైన విధానాలపై pawankalyan గాని మనోహర్ ఇతర నేతలు అడిగిన ప్రశ్నలకు సమాధానం నిర్బంధాలు లేదా పవన్ వ్యక్తిగత జీవితంపై అటాక్ చేయడం లాంటివే చూసాం. ఆయన్ను, ఆయన ఫ్యామిలీని వ్యక్తిగతంగా ఎన్ని దూషణలు చేసినా సరే పవన్ నిజాయితీకి ప్రజలు పట్టం కడుతున్నారు. చట్టపరంగా విడాకులు తీసుకోవటం నేరమా? చట్ట వ్యతిరేకంగా నలుగురితో తిరిగే వాళ్ల బండారాలు బయట పెడతానంటూ పవన్ చేసిన వ్యాఖ్యలను గుర్తుపెట్టుకుంటున్నారు. అందుకేనేమో మహిళలు పవన్ కళ్యాణ్కు హారతులు పట్టి నీరాజనాలు అందిస్తున్నారు. అంత ఆరాధించకపోతే 9 నెలల చంటి బిడ్డను ఆశీర్వదించమని పవన్కి అందిస్తారా? ఆ విజువల్స్ చూస్తే ఎవరికైనా గూజ్ బంప్స్ రావాల్సిందే. వృద్ధులు, ఆడపిల్లలు పవన్ని చూడడానికి క్యూ కడుతున్నారు. అడుగడుగునా ప్రత్యేక హారతులు ఇవ్వటం సరాసరి. ఒక మహిళ అయితే పవన్ కళ్యాణ్ని చూసి ఎగిరి గంతేసి బోరున ఏడ్చేసింది. ఒక మనిషిని ఇంతలా ఎవరైనా ఆరాధిస్తారా అన్నట్లు చంపలేసుకుంటూ దండాలు పెట్టేస్తున్నారు. janasena కు ప్రత్యేక బలం వీర మహిళలే. పవన్ కళ్యాణ్ను ఒక్క మాట అననివ్వకుండా కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు. ఎవడన్నా నోరు జారితే శివంగుల్లా కన్నెర్ర చేస్తున్నారు. వీర మహిళలు చేస్తున్న పోరాటాలకు పవన్ మద్దతును అందజేస్తూ ప్రత్యేక గుర్తింపునిస్తున్నాడు. janasena ఓటింగ్ పర్సంటేజ్ పెరగడంలో ప్రధాన పాత్ర కూడా ఈ మహిళామణులదే.
జనసేనుడి నిజాయితీ, ప్రశ్నించే తత్వం, దూకుడు, నాయకత్వ లక్షణాలు, బాధితులకు అండగా నిలబడటం, సహాయం కోసం వచ్చిన వారిని ఆదరించటం, పార్టీ మనుగడ కోసం సంపాదన మొత్తం పార్టీకి ఖర్చు చేయడం, నిరాడంబరత, సొంత లాభం మానుకుని కష్టాల్లో ఉన్నప్పుడు తెలుగుదేశానికి అండగా నిలబడటం, ఇలాంటి లక్షణాలు భూతద్దం పెట్టి వెతికిన ఒక్క పవన్ కళ్యాణ్లో తప్ప ఎవరిలోనూ కనిపించవు. అందుకే మహిళలతో పాటు వృద్ధులు, మరీ ముఖ్యంగా అణగారిన వర్గాలు, బాధితులు, తటస్థులు పవన్ కళ్యాణ్ను ఇష్టపడుతున్నారు. మనిషికి గుర్తింపు ఎప్పుడొస్తుంది? అతనిలో ఉన్న నిజాయితీ, నిబద్ధత, సేవాగుణం ఇలాంటి లక్షణాలు ఉన్నవారిని ఎవరైనా ఇష్టపడతారు. మహిళా మణుల నుంచే వివరాలు సేకరిస్తే వారు చెప్పేది ఒక్కటే, 3 పెళ్లిళ్ళు చేసుకుని ఏ ఒక్కరిని మోసం చేయలేదు. అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు కలిసి కష్టంగా ఉండేదానికన్నా ఇష్టంగా విడిపోయి స్నేహంగా ఉండటమే మంచిదన్న అభిప్రాయం పవన్ది. అలాగని తన నుంచి విడిపోయే భార్యని ఏ విధమైన ఇబ్బందులకు గురి చేయలేదు. అందుకే పవన్ అంటే మహిళల్లో అంత క్రేజ్ అంటున్నారు. అందుకేనేమో 2014 నుంచి ఇప్పటి వరకు చూస్తే జనసేనకు మహిళా ఓటర్ల సంఖ్య భారీగా పెరిగింది. వీటి రిజల్ట్స్ కోసం మరికొద్ది నెలలు ఆగితే చాలు, 2024 సార్వత్రిక ఎన్నికల్లో janasena ఎమ్మెల్యేలు అసెంబ్లీలో అడుగు పెట్టడం పక్కా అంటున్నారు ఆయన అభిమానులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.